ఈనాటి అంటే 22 సెప్టెంబర్ నాటి అనలైజిస్ను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property, Hyderabad. నమస్కారం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో ఈ రోజు జరిగిన కీలక పరిణామాలని ఒక్కసారి చూద్దాం. ప్రభుత్వ చర్యలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మార్కెట్ ట్రెండ్స్ వీటి ప్రభావం ఎలా ఉండబోతుంది? ముందుగా గాజుల రామారంలో జరిగిన పెద్ద సంఘటన. ప్రభుత్వ భూముల విషయంలో హైడ్రా చాలా సీరియస్గా ఉంది కదా?
అవునవును, చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. గాజుల రామారంలో అంటే ఆ ఏపీఎస్ఎఫ్సికి ఇచ్చిన ల్యాండ్లో సర్వే నంబర్లు 307, 308లో.
అక్కడ దాదాపు 270 ఎకరాలకు పైగా ఉంది కదా?
అవును, 271 ఎకరాలు. అందులో అక్రమంగా కట్టిన సుమారు 275 నిర్మాణాలను కూల్చేశారు.
వాటి విలువెంతంటున్నారు?
ఏకంగా 15,000 కోట్ల రూపాయలుంటుందని అంచనా వేస్తున్నారు. భారీ మొత్తం.
ఓ, దానికి ప్రొటెక్షన్గా ఫెన్సింగ్ వేస్తామని కూడా చెప్పారట.
చెప్పారు. అయితే ఇదే టైంలో వేరే సర్వే నంబర్లలో, అంటే 342, 345 అనుకుంటా, అక్కడ కూల్చివేతలకు వెళ్తే కొంచెం ప్రతిఘటన వచ్చింది.
అవును, రాళ్ల దాడి జరిగిందని కూడా వార్తలొచ్చాయి. ఇంతకీ అక్కడ ఏం జరిగింది? అంటే ఎవరి కట్టడాలు అవి?
అదే ఇక్కడ హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు క్లారిటీ ఇచ్చారు. వాళ్లు చెప్పిందేంటంటే పాపం పేదలుంటున్న ఇళ్లను టచ్ చేయలేదట.
సరే.
కేవలం కమర్షియల్గా అంటే అమ్మకం కోసం రౌడీ షీటర్లో ఇక్కడ పేర్లు కూడా చెప్పారు, షేక్ అబీద్, బోడాసు శ్రీను అని. వాళ్లు కట్టిన ఖాళీ లేదా ఇంకా పూర్తి కాని బిల్డింగ్లని తీసేశామంటున్నారు.
అంటే టార్గెట్ క్లియర్గా ఉంది, ఆక్రమణలు, అది కూడా వ్యాపార దృష్టితో చేసినవి.
అవును, ఈ ఫేక్ పట్టాల వ్యవహారంలో లోకల్ ఆఫీసర్ల పాత్రపైన ఎంక్వైరీ జరుగుతోంది. మొత్తం మీద ఈ చర్యతో 317 ఎకరాలు కాపాడినట్టు లెక్క.
అంటే ఇది గాజుల రామారానికే పరిమితం కాదనమాట.
మొత్తం మీద ఎంత ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసినట్టు ఇప్పటిదాకా?
కమిషనర్ లెక్కల ప్రకారం ఇప్పటివరకు 923 ఎకరాలు.
దాని విలువ ఊహించండి, సుమారు 50,000 కోట్ల రూపాయలు.
అబ్బా, 50,000 కోట్లు! ఇది నిజంగా పెద్ద విషయం. కానీ ఇదే సమయంలో ఇంకో పాయింట్ కూడా చెప్పారు కదా, చెరువుల గురించి.
అవును, అది కొంచెం ఆందోళన కలిగించే విషయమే. నగరంలో దాదాపు 60 చెరువులు అసలు కనుమరుగైపోయాయని, ఇప్పుడొక 6 చెరువులను బాగుచేస్తున్నామని చెప్పారు. నాలాల ఆక్రమణలు, పూడిక తీయడం మీద కూడా దృష్టి పెట్టామన్నారు.
ఒక పక్క వేల కోట్ల భూమిని కాపాడుకోవడం, మరోపక్క 60 చెరువులు మాయం అవ్వడం. అంటే ఆహా, అభివృద్ధికి పర్యావరణానికి మధ్య బ్యాలెన్స్ ఎక్కడ దొరుకుతుంది?
నిజమే, ఆ సంఘర్షణ స్పష్టంగా కనిపిస్తోంది. ప్రభుత్వ భూములు, ముఖ్యంగా చెరువులు, నాలాలు, ఇవి హైదరాబాద్ లాంటి నగరానికి ఊపిరితిత్తుల్లాంటివి కదా.
ఖచ్చితంగా.
ఫ్లడ్ కంట్రోల్కి, గ్రౌండ్ వాటర్ రీఛార్జ్కి ఇవి చాలా అవసరం. ఇప్పుడు అంతా కాంక్రీట్ జంగిల్ అయిపోవడం వల్ల వర్షపు నీరు భూమిలోకి ఇంకే పరిస్థితే లేదు.
అవును.
భవిష్యత్తు కోసం నగరం కనీసం బ్రతకడానికి అనువుగా ఉండాలంటే పార్కులు, చెరువులు కాపాడుకోవటం అది తప్పనిసరి. ఇది అర్బన్ లివబిలిటీకి చాలా చాలా ముఖ్యం.
సరే, నగరం లోపల ఈ పరిరక్షణ చర్యలు సరే, మరి నగరాన్ని బయటి ప్రాంతాలతో కలిపే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంగతేంటి? ముఖ్యంగా నేషనల్ హైవేస్ ప్రాజెక్టులు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి కదా?
అవును, సరిగ్గా వాటి గురించి ఈరోజు ఒక కీలకమైన మీటింగ్ జరుగుతోంది. సీఎం గారు, కేంద్ర రోడ్డు రవాణా శాఖ అంటే ఎంఓఆర్టీ, ఇంకా ఎన్హెచ్ఏఐ అధికారులు కలిసి సమీక్షిస్తున్నారు.
ఏమేం సమస్యలు చర్చిస్తారు?
ప్రధానంగా ల్యాండ్ అక్విజిషన్, ఫారెస్ట్ క్లియరెన్స్లు, తర్వాత ఈ యుటిలిటీస్ షిఫ్టింగ్ అంటే కరెంట్ పోల్సు, పైప్లైన్లు మార్చడం, ఇలాంటి అడ్డంకులపై ఫోకస్ ఉంటుంది.
ఏ ఏ ప్రాజెక్టులున్నాయి ఎజెండాలో?
చాలా ఉన్నాయి. నాగ్పూర్ విజయవాడ కారిడార్ ఒకటి, ఆర్మూర్ మంచిర్యాల, హైదరాబాద్ మన్నెగూడ, అక్కడ మర్రి చెట్ల ఇష్యూ ఉంది కదా?
గుర్తుంది.
అది, ఇంకా జగిత్యాల కరీంనగర్, హైదరాబాద్ శ్రీశైలం రోడ్, కృష్ణా నది మీద ఐకానిక్ బ్రిడ్జ్ అంటున్నారు కదా అది, హైదరాబాద్ రాయ్పూర్, ఇలా చాలా ఉన్నాయి. ఆర్ఆర్ఆర్, హైదరాబాద్ అమరావతి ఎక్స్ప్రెస్ వేలపైన కూడా చర్చించే అవకాశం ఉంది.
ఈ మీటింగ్లో గనక ఈ అడ్డంకులు తొలగిపోతే, అంటే పాజిటివ్గా జరిగితే, దాని ప్రభావం ఎలా ఉండొచ్చు?
అప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి పెద్ద బూస్ట్ వస్తుంది. ప్రాజెక్టులు స్పీడ్ అందుకుంటాయి. ట్రాన్స్పోర్ట్ ఇంప్రూవ్ అవ్వడమే కాదు, ఈ రోడ్ల వెంట ఉండే ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ మార్కెట్ కూడా ఊపందుకుంటుంది.
ఏ ప్రాంతాల్లో ఎక్కువగా చూడొచ్చు?
ముఖ్యంగా మంచిర్యాల, కామారెడ్డి, మేడ్చల్, మెదక్ లాంటి జిల్లాల్లో. ఎక్కడైతే ఈ ఫారెస్ట్ ఇష్యూస్ లాంటివి ఉన్నాయో అవి క్లియర్ అయితే అక్కడ మార్కెట్ ఖచ్చితంగా పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది, ప్రాజెక్టులు పరుగులు పెడతాయి.
రైట్. ఇక భూముల విషయానికి వస్తే ఇంకో ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఉంది. రాష్ట్రం మొత్తం మీద ప్రభుత్వ భూముల లిస్ట్ని అప్డేట్ చేస్తున్నారట, సెక్షన్ 22A(1) కింద.
అవును, ఇది చాలా ముఖ్యమైన పరిణామం. 2014 తర్వాత మళ్లీ ఇప్పుడీ నిషేధిత భూముల జాబితాను, అంటే రిజిస్ట్రేషన్ చెయ్యకూడని భూముల లిస్టును సమగ్రంగా రివైజ్ చేస్తున్నారు.
ఇందులో ఏ ఏ భూములుంటాయి?
ప్రభుత్వ భూములు, అసైన్డ్ భూములు అంటే పేదలకిచ్చినవి, భూదాన్ భూములు, వక్ఫ్ ప్రాపర్టీస్, దేవాదాయ భూములు, వీటన్నిటి వివరాలు గ్రామస్థాయి నుంచి కలెక్ట్ చేస్తున్నారు. 5 రకాల ఫార్మాట్లు కూడా వాడుతున్నారు దీనికోసం.
దీనివల్ల అసలు ఉపయోగం ఏంటి? ఎందుకు చేస్తున్నారిది?
ప్రధానంగా ల్యాండ్ రికార్డ్స్ క్లీన్ అవుతాయి. ప్రభుత్వ ఆస్తులు ఎక్కడున్నాయి, ఏంటి అనేది ఒక క్లారిటీ వస్తుంది. దానివల్ల ఇల్లీగల్ రిజిస్ట్రేషన్లు ఆగుతాయి, భూ వివాదాలు తగ్గే అవకాశముంది.
అంటే కొనేవాళ్లకి అమ్మేవాళ్లకి కూడా మంచిదే కదా?
ఖచ్చితంగా. రియల్ ఎస్టేట్ మార్కెట్లో ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది. బయ్యర్స్కి, ఇన్వెస్టర్లకి ఒక నమ్మకం, ఒక భరోసా వస్తుంది.
అంతా బానే ఉంది. భూములు కాపాడుతున్నారు, రోడ్లు వేస్తున్నారు, రికార్డులు సరిచేస్తున్నారు. మరి అసలు మార్కెట్ ఎలా ఉంది? ముఖ్యంగా హైదరాబాద్లో ఇళ్ల అమ్మకాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
ఇక్కడే కొంచెం ఆసక్తికరమైన విషయం ఉంది. ప్రాపిక్విటీ వాళ్ళ రిపోర్ట్ చూస్తే ఈ జులై సెప్టెంబర్ క్వార్టర్లో హైదరాబాద్లో ఇళ్ల సేల్స్ యాక్చువల్గా పెరిగాయట.
గత ఏడాదితో పోలిస్తే 4% పెరిగాయని అంచనా. అంటే సుమారు 12,860 ఇళ్లు అమ్ముడవ్వచ్చు అంటున్నారు. లాస్ట్ ఇయర్ ఇదే టైంలో 12,311 అట.
అంటే పెరుగుదల ఉంది.
ఉంది. కానీ దేశంలోని మిగతా 9 పెద్ద నగరాల్లో చూస్తే ఓవరాల్గా సేల్స్ 4% తగ్గొచ్చని కూడా అంచనా వేస్తున్నారు.
అంటే దేశం మొత్తం ట్రెండ్కి భిన్నంగా హైదరాబాద్లో సేల్స్ పెరగడం, ఇది గమనించాల్సిన విషయం కదా?
అవును, ఖచ్చితంగా. ఇది హైదరాబాద్ ప్రాపర్టీ మార్కెట్ ఎంత నిలకడగా ఉందో చూపిస్తుంది. ఇతర మేజర్ సిటీస్లో కొంచెం స్లోడౌన్ ఉన్నా హైదరాబాద్ మార్కెట్ మాత్రం నిలబడుతోంది. అంటే ఇక్కడ డిమాండ్ స్ట్రాంగ్గా ఉంది.
దానికి కారణాలేమై ఉంటాయంటారు?
మనం ఇందాక అనుకున్నట్టు infrastructure development plans, job opportunities పెరగడం, మొత్తం మీద సిటీ మీదున్న ఒక పాజిటివ్ సెంటిమెంట్, ఇవన్నీ కారణాలు కావచ్చు. ఇది డెవలపర్లకి, ఇన్వెస్టర్లకి కూడా మంచి బూస్ట్ ఇచ్చే విషయం.
ప్రాజెక్టుల ఆలస్యం లాంటివి చూస్తే ఈ అభివృద్ధి ప్రయాణం ఎంత సజావుగా సాగుతుందో చూడాలి.
నిజమే.
ముఖ్యంగా కాపాడామంటున్న ఈ వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూమి, అది నిజంగా పబ్లిక్ పర్పస్కి ఉపయోగపడుతుందా, లేక మళ్లీ ఏదో రూపంలో ఆక్రమణలకు గురవుతుందా? ఇది మనం ఆలోచించాల్సిన ప్రశ్న.
అవును, అది చాలా ముఖ్యం.
Thanks for listening. Hyderabad property మరియు రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం ప్రతిరోజు మా ఈ కార్యక్రమాన్ని అనుసరించండి.